అద్దేపల్లి జనార్దన్ రావు నకిలీ మద్యం దందాకు మూలాలు జగన్ జమానాలోనే పడ్డాయి. ఈ మేరకు జనార్దన్ రావు నేరాంగీకార వాంగ్మూలం ఇచ్చినట్లు ఎక్సైజ్ పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలోనే అక్రమ వ్యాపారం మొదలుపెట్టిన జనార్దన్ రావు రెండు వేల ఇరవై మూడు నుంచి భారీ ఎత్తుల నకిలీ మద్యం తయారీ ప్రారంభించినట్లు ఎక్సైజ్ అధికారులు వెల్లడించారు.
అన్నమయ్య జిల్లా ములకల చెరువు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నాల్లో వెలుగు చూసిన నకిలీ మద్యం తయారీ కేసుల్లో ప్రధాన నిందితుడు జనార్దన్ రావును ఎక్సైజ్ అధికారులు శనివారం విజయవాడ ఎక్సైజ్ కోర్టులో ప్రవేశపెట్టారు. జనార్దన్ రావు నేరాంగీకార వాంగ్మూలంలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. నకిలీ మద్యం కేసుల్లో ఏ వన్ అద్దేపల్లి జనార్దన్ రావు వైసీపీ హయాంలోనే ఈ దందా మొదలుపెట్టినట్లు రిమాండ్ నివేదికలో వెల్లడైంది. కోవిడ్ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఈ అక్రమ వ్యాపారాన్ని మొదలుపెట్టి నాటి నుంచి యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. ఇబ్రహీంపట్నంలోని ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్ కేంద్రంగా దందా నడిపించారు. మొదట హైదరాబాద్లోని నిజాంపేటలో ఓ గది అద్దెకు తీసుకుని సమీప మద్యం దుకాణాల నుంచి హెచ్డి విస్కీ వంటి బ్రాండ్లు కొని వాటిని ముప్పై ఐదు లీటర్ల ప్లాస్టిక్ క్యాన్లలో నింపేవారు. ఫినాయిల్ పేరుతో నకిలీ ఇన్వాయిస్లు, బిల్లులు సృష్టించి ఆర్టీసీ కొరియర్లో ఇబ్రహీంపట్నానికి పంపేవారు. జనార్దన్ రావు వద్ద పనిచేసే హాజీ అనే ఉద్యోగి ఈ సరుకును రిసీవ్ చేసుకునేవారు. దాన్ని లీటర్ పరిమాణం కలిగిన మద్యం బాటిళ్లలో నింపి బార్లో తక్కువ ధర కలిగిన విస్కీగా విక్రయించేవారు. క్రమంగా ఈ నకిలీ మద్యం దందాను వివిధ ప్రాంతాలకు విస్తరించారు. తుంగల సుధాకర్, చింతమనేని కృష్ణమోహన్, మహంకాళి పూర్ణచంద్రరావు, బొర్రా కిరణ్, శుభభారతి, షరీఫ్ తదితరులతో కలిసి రెండు వేల ఇరవై రెండులో జనార్దన్ రావు హైదరాబాద్లో ఈ సెవెన్ బార్ ప్రారంభించారు. రెండు వేల ఇరవై మూడులో ఈ సెవెన్ బార్ భాగస్వాములతో కలిసి గోవా వెళ్లిన జనార్దన్ రావుకు ఓ మద్యం దుకాణం వద్ద ఏ త్రీ బాలాజీతో పరిచయమైంది. నకిలీ మద్యం తయారీకి అక్కడే బీజం పడింది. బాలాజీకి అంతకుముందు డిస్టిలరీలో పనిచేసిన అనుభవం ఉండటంతో అందుకు కావాల్సిన స్పిరిట్, సీళ్లు, క్యాప్లు, క్యారమెల్, ఎసెన్స్ వంటివి జనార్దన్ రావుకు సమకూర్చారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఇబ్రహీంపట్నంలోని పాత ఏఎన్ఆర్ బార్ ప్రాంగణంలోనే నకిలీ మద్యం తయారీ ప్రారంభించారు. హైదరాబాద్కు చెందిన శ్రీనివాస్, రమేష్ నకిలీ లేబుళ్లు, మద్యం సీసాలు సరఫరా చేసేవారు. జనార్దన్ రావు స్నేహితుడైన ఏ ఫోర్ రవి ద్వారా వాటిని జనార్దన్ రావుకు అందజేశారు. దొరబోయిన ప్రసాద్ అనే వ్యక్తి సీసా మూతలు సరఫరా చేశారు. నకిలీ మద్యం తయారీకి కావాల్సిన స్పిరిట్, ఇతర ముడి పదార్థాలను బెంగళూరు, ముంబై, ఢిల్లీ తదితర ప్రాంతాల నుంచి బాలాజీ తెప్పించేవారు. రోజంతా ఏఎన్ఆర్ బార్ ప్రాంగణంలోనే ఉంటూ లిక్కర్ బ్లెండ్ను సిద్ధం చేసేవారు. ఆ నకిలీ మద్యాన్ని సీసాల్లోకి నింపి వాటిపై Kerala malt whisky, Manjeera whisky, Old Admiral brandy, classic blue whisky పేరుతో నకిలీ లేబుళ్లు అతికించి జనార్దన్ రావు తన బార్లో అమ్మేవారు. తొలిసారి లిక్కర్ బ్లెండ్ సిద్ధం చేయడానికి బాలాజీకి జనార్దన్ రావు అడ్వాన్స్ గా ఇరవై లక్షలు చెల్లించారు.
లీటరుకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు బాలాజీ తీసుకునేవారు. ఆ తర్వాత ఆ నకిలీ మద్యాన్ని నూట ఎనభై ఎంఎల్ సీసాల్లో నింపి జనార్దన్ రావు విక్రయించేవారు. ఒక్కో సీసాపై అతనికి ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల వరకు లాభం వచ్చేది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎన్నికల సంఘం నిఘా పెరగడం వల్ల బాలాజీ నుంచి స్పిరిట్ సరఫరా ఆగిపోయిందని అప్పట్లో కొద్ది రోజుల పాటు నకిలీ మద్యం తయారీని తాత్కాలికంగా నిలిపివేశారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తంబళ్లపల్లి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన జయచంద్రారెడ్డి తరపున జనార్దన్ రావు తన కాలేజీ స్నేహితులతో కలిసి విస్తృతంగా ప్రచారంలో పాల్గొన్నారు. గతేడాది మద్యం దుకాణాల కోసం నిర్వహించిన లాటరీలో జయచంద్రారెడ్డి అనుచరుడైన కట్టా సురేంద్ర నాయుడు, పిఏ రాజేష్లకు లైసెన్సులు దక్కాయి. వారికి వ్యాపార అనుభవం లేకపోవడంతో మొదట్లో నష్టాలొచ్చాయి. ఫలితంగా ములకల చెరువులోని రాక్ స్టార్ వైన్స్, చంద్రాయనిపల్లిలోని ఆంధ్ర వైన్స్ నిర్వహణ బాధ్యతల్ని వారు జనార్దన్ రావుకు అప్పగించారు. వాటిని అడ్డం పెట్టుకుని జనార్దన్ రావు నకిలీ మద్యం దందాను మళ్లీ మొదలు పెట్టారు. ఈ ఏడాది మే నెలలో నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసి దాని నుంచి నకిలీ మద్యం సరఫరా మొదలు పెట్టారు. ఇబ్రహీంపట్నంలోని నకిలీ మద్యం తయారీ కేంద్రాన్ని పునరుద్ధరించారు. రువాండాలో ఉన్న జయచంద్రారెడ్డిని కలిసేందుకు జనార్దన్ రావు గత నెల ఇరవై ఐదున అక్కడికి వెళ్లారు. అక్కడ మద్యం డిస్టిలరీల ఏర్పాటుకున్న అవకాశాలపై చర్చించారు. అదే సమయంలో ములకల చెరువు, ఇబ్రహీంపట్నంలో దాడులు జరిగాయి.